నా పేరు మల్లేశ్వరి అండి, దార మల్లేశ్వరి.
ఏ ఊరండి?
కొత్తపల్లి మండలం ఉప్పాడండి.
ఉప్పాడండి. మీకు జగన్ గారి గవర్నమెంట్ వల్ల ఏమైనా పథకాలు అందండి?
అయ్య బాబు, చాలా పథకాలు అందాయి బాబు. మాకు జగన్ బాబు దేవుడు అండి, దేవుడితో సమానం. ఆయన ఇలా ఇళ్ల స్థలం ఇచ్చాడండి, పెన్షన్ ఇచ్చాడండి. ఇలాగా ఈ 60 ఏళ్ళు వాళ్ళకి.
తర్వాత ఇప్పుడు మీకు గీత గారు పోటీ చేస్తున్నారు.
అవును బాబు.
మేడం గారికి ఎలా ఉంటుందండి ఇక్కడ?
చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ గా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు.
అవును బాబు,
సునీల్ గారికి ఎలా ఉంటుందండి?
బాగానే ఉంటదండి.
ఇప్పుడు సారు 3 సార్లు ఓడిపోయారు పోటీ చేసి, ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నారు.
అవును బాబు. అవునండి.
అయితే అతను ఉపయోగం మీ అభిప్రాయం ఏంటి? అంటే మంచి చేస్తారన్నా చేయరన్నా ఏంటి?
మంచి చేస్తారు బాబు, చాలా మంచి చేస్తారు. మన అందరికి అందుబాటులో ఉంటారు, మనకి పిలగ్గానే పలుకుతారు, అన్ని బాగుంటాయి బాబు.
ఓకే అమ్మ, అంటే సరే అమ్మ అయితే.
సరే సరే బాబు.
జగన్కి.
జగన్కి వేస్తావా? ఎందుకని వేస్తావు జగన్కి?
ఇంకా ఆయన మాకు చేసి మేలుకి అన్ని మేలే.
ఏం చేసాడు నీకు?
మా పిచ్చి ఇంటికి వచ్చి వచ్చేస్తాం.
పెన్షన్ ఇస్తున్నాడా? జగన్కి వేస్తావా? మరి కాకినాడకి మరి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారంట, ఆయన ఓటు వేస్తావా?
చేస్తాం.
వేస్తావా? మరి మిమ్మల్ని ఇంకా బాగా చూసుకుంటా అంటున్నారు, ఖచ్చితంగా వేస్తావా?
మా బాగా చూడక అందరికీ.
అందరికీ వేస్తావా? ఎవరికి వేస్తావా ఓటు?
జగన్.
ఆదినారాయణ అండి, పిఠాపురం అండి.
అది ఏ ఊరండి? ఇక్కడ. ఇప్పుడు జగన్ గారి గవర్నమెంట్లో ఎలా ఉందండి ప్రభుత్వం?
బాగానే ఉందండి ఇప్పుడు, బాగానే ఉందండి.
బాగానే ఉందండి. మీకు ఏమన్నా జరిగి ఇప్పుడు దాకా ఏమైనా జగన్ గవర్నమెంట్ అయినా అందే అండి మీకు?
మాకు అయితే ఏమీ అందలేదండి ఇంకా.
ఓకే అండి.
మా ఆవిడ గారికి అందేయండి.
ఓకే అండి.
45 సంవత్సరాల పింఛనీ డబ్బులు అందేయండి.
ఓకే అండి. ఇప్పుడు చలమలశెట్టి సునీల్ గారిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఆయన ముందు పోటీ చేసాడండి, ఓడిపోయాడండి. మళ్ళీ తెలుగుదేశంలో పోటీ చేశాడండి, ఓడిపోయాడండి. ఇప్పుడు ఆయనకి సానుభూతి ఎక్కువ ఉన్నదండి.
సానుభూతి అండి. ఇప్పుడు అతనికి జనం ఈసారి ఓట్లు వేసి గెలిపిస్తారంటారండి?
గ్యాలంటీగా గెలిపిస్తారండి.
గెలిపిస్తారండి. మొన్న యూత్కి అతను ఎలక్షన్కి ముందు జాబ్ మేళ పెట్టారండి. జాబ్ మేళ పెట్టినప్పుడు చాలా మంది వెళ్ళారు కూడా యువత, వాళ్ళకి జాబ్లు వచ్చాయి కూడా. అయితే ఇప్పుడు సార్ మళ్ళీ అలాంటివి కూడా చాలా చేస్తానని చెప్తున్నారు, అవన్నీ నెరవేరుస్తారంటారా?
నెరవేరుస్తారండి ఆయన.
ఈ చుట్టుపక్కల మీకు తెలిసిన మీ పక్కనే పిఠాపురం షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అవి నష్టపోయిన అంటే మనం డబ్బులు ఇచ్చారని తెలిసింది, అది నిజమేనండి?
నిజమేనండి.
ఎంతమంది కన్నా ఉంటాయండి?
కనీసం 400 మంది ఉంటారండి వర్కర్స్.
అవునండి,
అంటే అది 1400 మంది అండి. మరి 400 మంది అన్నట్టు తెలిసిందండి.
మీకు 400 మంది తెలిసింది. ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ సార్ మళ్ళీ మొన్న రీసెంట్లీ ఒకటి అంటే జగన్ గారు ఇచ్చేది కాకుండా పథకాల్లో సార్ కూడా మొన్న ఒకటి రిలీజ్ చేశారండి. ప్రతి గ్రామానికి 1 కోటి రూపాయలు నేను సొంత డబ్బులు ఇచ్చి నా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాను, నేను నెగ్గుదనేసి అన్నారండి.
అవునండి.
అవన్నీ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
ఆయన వస్తే చేస్తాడండి, ఆ నమ్మకం ఉందండి.
అదండి.
ఆయన డబ్బు మనిషి అయితే ఎన్ని చుట్టూ తిరగడండి, ఇలా చేయడండి ఆయన.
అవునండి.
ఆయన డబ్బు మనిషి కాదండి.
ఆయన గ్యాలంటరీకి గెలిస్తే మాత్రం చేస్తాడండి.
మీ వంతుగా మీరు ఏమనుకుంటున్నారు అసలు సునీల్ గురించి, అది కూడా చెప్పండి.
మేము ఎంతగా మేము ఆయన్ని చేద్దాం అనుకుంటున్నామండి. ఈ ట్రిప్
మీ ఒకటి ఓకే అండి. అది మీ ఓటు సునీల్ గారికి అంటారు.
మా ఓటు సునీల్ గారికి అండి.
ఓకే, thanks అండి.
Please subscribe Dot News.